సార్ ఎన్టీ రామారావు గారు ఆయనతో ఆయన ఫ్యామిలీకి ఉన్న ఆ విషయాలు చాలా వరకు మీకు తెలిసిన నాకు తెలుసు ఆ విషయాలు కొద్దిగా చెప్పండి సార్ అంటే ఎన్టీ రామారావు గారు అసలు ఒక తెలుగువాడిగా మనకు పుట్టడం అనేది తెలుగు వాళ్ళందరూ ప్రపంచ తెలుగు వాళ్ళందరికీ అదృష్టం అండి కానీ ఆయనకి దురదృష్టం అండి అంటే ఆయన తెలుగువాడిగా పుట్టకుండా ఆయన వెళ్ళి ఏ నార్త్ ఇండియన్ కానీ ఇంకో చోట ఎక్కడ పుడితే ఇవాళ అంబేద్కర్ కంటే ఎక్కువగా పూజిస్తూ ప్రపంచానికే ఒక మేటి నాయకుడిగా ఆయన ఉండేవారండి ఒక తెలుగువాడిగా పెట్టుకుంటే జనరల్గా తెలుగువాడు అంటే జనరల్ బేసికల్లీ ఏంటంటే నార్త్ ఇండియన్ సౌత్ ఇండియన్ యాంగిల్లో సౌత్ ఇండియన్స్ తొక్కేసి నార్త్ ఇండియన్ అనే యాంగిల్ ఉంటుంది సరే ఇక సౌత్ ఇండియన్కి వచ్చేటప్పటికి ఓన్లీ మద్రాసి తమిళ్ తప్పితే ఇంకా సౌత్ అనేది ఇంకేమి ఐడెంటిఫికేషన్ అనే జోనర్ ఉండదు నేను నైన్టీన్ ఎయిటీ టూలో పూణేలో ఎంబీఏ చేసేటప్పుడు ఒక అక్కడ మహారాష్ట్రియన్ యు ఆర్ ఫ్రమ్ అన్నాడు అంటే ఐఎమ్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ వేర్ ఈజ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఏం చెప్పాలో తెలియక సౌత్ ఇండియా అన్న వాడు వేర్ ఈజ్ సౌత్ ఇండియా అన్నాడు ఏం చెప్పాలో తెలియక ఇండియా అన్న వాడు వీడికి ఏదో సరిగ్గా రావటం లేదు నాలెడ్జ్ లేదు వీడు పాపం చోటు తడుగుకుంటున్నాడు ఏంటి చెప్పడానికి సరే నేనే ఏదో హింట్ ఇద్దామని అని చెప్పి మనకు అదేదో వీటిల్లో ఇస్తారు ఆప్షన్ వన్ ఆప్షన్ టూ లాగా ఓ యు అన్న అన్నారు ఏదో ఒకటిలే పోని మన సౌత్ ఇండియాలో ఉండే మన తమిళనాడు మన మద్రాసు ఉంది కదా అని చెప్పి యా యా అన్న ఈ కర్మలో ఆంధ్రప్రదేశ్ తెలుగువారు ఉండేవారండి ఆ ఉండేవారు తర్వాత నైన్టీన్ ఎయిటీ టూలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టి నా విత్ ఇన్ నైన్ మంత్స్లోనే ఆయన సీఎం అయ్యేది ప్రపంచ రికార్డు అవును ప్లస్ అరవై ఏళ్ళ పైబడిన వయసులో కొన్ని లక్షల కిలోమీటర్లు తిరిగి ఆ చైతన్య రథం మీద చైతన్య రథం అంటే లోపల ఏసీ ఉండదు లోపల రెస్ట్ రూమ్స్ ఉండవు ఏముండవు ఉడికిపోతూ ఉండి ఆ వ్యాన్ పైన నిలబడి కొన్ని లక్షలాది మీటింగులు అంటే ఒక ఊర్లో ప్రతి చోట గుమ్మిగూడి ఇక్కడ గుమ్మిగూడెం ఇక్కడ గుమ్మిగూడెం అంటే ఇక్కడ ఒక మీటింగు అక్కడ ఒక మీటింగు అక్కడ ఒక మీటింగు జనరల్గా ప్రతి పల్లెటూళ్ళలో ఏంటంటే ఊరు ఒకటి ఉంటుంది గూడెం ఒకటి ఉంటుంది పల్లె ఒకటి ఉంటుంది ఊరిలో ఒక మీటింగు గూడెంలో ఒక మీటింగు పల్లెలో ఒక మీటింగ్ అంటే ఒక చిన్న గ్రామానికి మూడు మీటింగులు చెప్పాల్సిన పరిస్థితి అలా అన్ని మీటింగులు చెబుతూ అంత తిరిగి అంత చేయగలగటం అనేది పెద్ద సాహసం మాములు అది ఇవాళ వయసులో ఉండడం కూడా ఎవడం చేయగలిగే పరిస్థితి కాదండి సరే ఆయన పార్టీ పెట్టిన ఇదిలో తిరుపతి నుంచి స్టార్ట్ చేసి రాయలసీమ ఆంధ్ర అలా వెళ్తా ఉన్న పరిస్థితిలో ఇందిరాగాంధీ గారికి అప్పట్లో జనరల్గా ఏంటంటే మనకు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే మనం కట్టు బానిసలం అండి యాజ్ ఇట్ ఈజ్గా ఏ పరిస్థితిలో అయినా ఆ పార్టీకి తప్పితే ఇంకో పార్టీని చూడడం ఇంకో పార్టీకి కెళ్ళం అనే పరిస్థితి దాంట్లో కాంగ్రెస్ కాంగ్రెస్ నుంచి చీలిన ఇందిరా కాంగ్రెస్ ఆ జోనర్ వెళ్ళాం కానీ వేరే జోనర్ లేదు అసలు ఇంకొక జోనర్లోకి వచ్చి ఎవరన్నా ఒక్కడో దాని నుంచి ఏమన్నా పెట్టగలడు అని అనుకుంటే ఏమి పెట్టలేదు అంటే కొంతమంది సాహసం చేశారండి ఎన్జీ రంగా గారని అప్పుడు గౌతమచ్చన్ గారిని వీళ్ళందరూ సాహసాలు చేసినా ఏ సాహసం అవలా తర్వాత ఎన్జి రంగా గారు కూడా దాంట్లో కలిసిపోయారు కలిసిపోతే ఎన్జి రంగా గారు కాంగ్రెస్లో చాలా అగ్రాసనం ఇచ్చారు అగ్రపేయటం అంటే ఆ ఎన్జీ రంగా గారు ఏం మాట్లాడినా కూడా ఇందిరాగాంధీ గారు ఎదురు మాట్లాడకుండా ఆయన అంటే వీళ్ళు స్వార్థపూర్తమైన మనుషులు కాదు స్వార్థంగా ఏ పని చేయమని అడగరు సమాజం కోసం అడుగుతారో అది డెఫినెట్గా ఇందిరాగాంధీ గారు స్పందించేది సో అట్ట జోనర్లో అప్పుడు తెలుగువాడి ఆత్మగౌరవం అంటే మాటి మాటికి సీఎంలు మార్చడం సీఎంలకి అసలు రెస్పెక్ట్ తెలుగు అంటే ఏమీ లేను అనే స్థాయిలో తెలుగువాడి ఆత్మగౌరవ నినాదంతో అప్పుడు ఎన్టీ రామారావు పార్టీ పెడతాం ఇదైతే అప్పుడు ఇందిరాగాంధీ గారు ఇంకా ఎలక్షన్కి టైం ఉందండి టైం ఉంటే ఈయన ఆల్రెడీ రాయలసీమ చుట్టేసాడు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రాలోకి చుట్టేయడానికి వెళ్తున్నాడు ఆంధ్ర నుంచి తెలంగాణలోకి వచ్చేస్తాడని చెప్పి ప్రీ పోన్ ఆఫ్ ఎలక్షన్స్ పెట్టింది ఈ విడిని తిరగక ముందే ఎలక్షన్ పెట్టేద్దాం సో ప్రీ పోన్ ఆఫ్ ఎలక్షన్ పెట్టడం మూలంగా ఆ రోజు టీడీపీ క్యాండిడేట్లైన సిద్దిపేట కలవకొండల చంద్రశేఖరరావు గారు ఓడిపోయారు మదన్ మోహన్ గారు అలాగే సత్తుపల్లిలో జలగం వెంగళరావు గారి మీద తుమ్మల నాగేశ్వర ఓడిపోయారండి సో తెలంగాణలో కొంత టీడీపీకి కొంచెం అంటే స్వీప్లో ఆ రోజుకి రెండు వందల రెండు సీట్లు వచ్చినా రెండు వందల రెండు సీట్లలో ఎక్కువ భాగం నష్టపోయిన సీట్లు తెలంగాణ ఎందుకంటే ఈయన తిరక్కపోవటం మూలంగా జరిగి సో అది ఈవెన్ కల్వకొండ చంద్రశేఖరరావు కానీ తొమ్మిల్ నాయశ్వరావు కానీ వీళ్ళందరూ రామారావు మా దగ్గర ఒక్క రౌండ్ తిరిగితే మేము గెలిచేస్తాం ఆయన తిరక్కపోవటం మూలంగానే మేము ఓడిపోయామని చెప్పి కూడా చెప్పటం జరిగింది దాని తర్వాత ఈ నాదైన భాస్కరరావు ప్రహాసనం ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తే ఈసారి బ్రదర్ ఆ రోజు నేను మీకు తిరక్కపోవటం మూలంగా మీకు నష్టం జరిగింది ఈసారి తెలంగాణ నుంచినే స్టార్ట్ చేస్తా అని ఆయన తెలంగాణ నుంచినే స్టార్ట్ చేశారు తెలంగాణ నుంచినే స్టార్ట్ చేసేటప్పుడు అప్పుడు సిద్దిపేటలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గెలిచారండి తిరగటం మూలంగా అలాగే జలగ వెంగళరావు గారిని ఓడించి సత్తుపల్లిలో తుమ్మల నాగేశ్వరరావు గెలిచారండి అంటే అప్పుడు తెలంగాణలో మేజర్ సీట్స్ వస్తూ ఆంధ్ర రాయలసీమలో నెక్స్ట్ రెండోసారి అలైట్ చేశారు అలా ఒక పార్టీ పెట్టి చరిత్ర సృష్టించారు చరిత్ర సృష్టిస్తూ ఆయన పార్టీ పెట్టేదానికి మూలంలో ఆయన రోజుకి లక్ష రూపాయలు రెమ్యునరేషన్ తీసుకు అవును అది భారతదేశంలోనే ఎవరో తీసుకోనంత రెమ్యునరేషన్ సో ఆ రెమ్యునరేషన్ తీసుకునే స్థాయిలో ఇంకా అలా రెమ్యునరేషన్ తీసుకుంటా ఉండి ఇంకా పది ఏళ్ళు అద్భుతమైన అంటే జనరల్గా పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఈ కుళ్ళు కుట్రలు కుతంత్రాలు ఈ ఇదిలో జనరల్గా మానసికమైన ఒక క్షోభ ఉంటుంది మానసికమైన ఒక స్ట్రెస్ ఉంటుంది అదే సినిమా ఆర్టిస్ట్గానే ఆయన యాక్ట్ చేసుకుంటా ఉంటే డెఫినెట్గా ఇంకో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బతకటం మూలంగా రోజుకి లక్ష రూపాయల చొప్పున అలా ఎదుక్కుంటే వెళ్ళి వెళ్ళటం నెక్స్ట్ ఏంటంటే ఈయన సినిమా ఫీల్డ్లో ఉన్నప్పుడు ఒక ఒకటని కాదండి రాముడిగా యాక్ట్ చేశారు రావణాసురుడిగా యాక్ట్ చేశారు రావణాసురుడిగా వచ్చేప్పటికి సీతారామ కళ్యాణం అనే సినిమాకి స్క్రిప్టు ఆంధ్ర తీసిస్ ఉంటే థీసిస్ నుంచి రాక్షసుల్లో కూడా మంచితనం వాళ్ళు కూడా అంటే దేవదానవులు ఇద్దరిలో యాక్చువల్గా చెప్పాలంటే దేవతల స్ట్రెంగ్త్ కంటే దానవుల స్ట్రెంగ్త్ ఎక్కువ ఆ స్ట్రెంగ్త్ ఎక్కువ నుంచి దానవులు ఓ దేవుళ్ళు ఓడించాలి దేవతలు అని అనుకుంటే దానికి బ్రహ్మవిష్ణు మహేశ్వరులు కానీ లక్ష్మీ పార్వతీ వీళ్ళు కానీ సరస్వతి వీళ్ళు కానీ వీళ్ళ సహాయ సహకారాలతోనే సాధ్యమయ్యేది వీళ్ళు దేవతలకు సహాయం చేయటం మూలంగా దానవులు ఊడిపోవారు ఇంత శక్తివంతులు ఈ శక్తివంతుల స్టోరీని కూడా ఆ తీసిస్లో వస్తే ఆ తీసిస్తో సినిమా చేద్దాం అనుకున్నారు కానీ రావణుడు వేయకుండా ఆయన రావణాసురుడు ఎందుకు ఎంచుకున్నారు అంటే వా ఆ కోణంలో కూడా తెలియాలి యాజ్ ఇట్ ఈజ్ అంటే యాక్చువల్గా రావణాసురుడు రావణ బ్రహ్మ అంటారండి రావణ బ్రహ్మ అన్నప్పుడు ఒక స్టేజ్లో ఏంటంటే రాముడికి రావణ బ్రహ్మను చంపే ముహూర్తం రావణ బ్రహ్మే రాముడికి ఇచ్చాడని చెప్తారండి అంటే ఆయనే ముహూర్తం పెట్టుకోబట్టి ఆ ముహూర్తానికి రాముడు అవి రావణ బ్రహ్మ చనిపోయాడు ప్లస్ రావణ బ్రహ్మ అనేవాడు సీతను తీసుకెళ్ళాడు కానీ సీతను ఏమీ ఇది చేయలేదు సో ఒక క్యారెక్టర్గానే ఉన్నాడు అట్లాంటి క్యారెక్టర్లతో వాడు చేద్దామని అనుకుని అనుకున్నప్పుడు ఒక రాముడుగా ఒక యువకుడు ఈయన రావణాసుడు అంటే ఒక కేవీ రెడ్డి గారిని సినిమా చేయమని అడగట్ అడిగితే కేవీ రెడ్డి గారు ఏంటంటే తప్పది రామారావు నువ్వు చేసేది రాముడు అంటే ఎన్టీ రామారావు రావణాసురుడు అంటే రంగారావు ఈ ఫార్మాట్లో మనం సినిమా చేయాలి కానీ నువ్వు ఇది దీనికి విరుద్ధమైన ఫార్మాట్ చేస్తున్నావు ప్లస్ రాముడు గారు నువ్వు ఒక సక్సెస్ఫుల్ ఫిలోగా ఉండి నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని ఇది ఇది ఈ టైపులో నేను చేయలేను ఎందుకంటే నేను రాక్షసుల్లో ఇలా అని అంటే పబ్లిక్ యాక్సెప్ట్ చేయరు నేను ఇప్పుడు ఎంతసేపు దేవతలో రాముడు వీళ్ళు గొప్ప అనేది చెబుతూ నేను సినిమాలు తీయగలిగాను కానీ ఇది చేయలేను దాని తర్వాత లేటర్లో కూడా చాలా కాలం తర్వాత బాపు గారిని లవకుశాను ఓ సినిమా చేయమన్నారు లవకుశిలో రాముడుగా బాలకృష్ణ గారు రావణాసుడిగా అశ్వీరామ్ గారు అదే మన ఇంటి రామరారు అని అనుకుని చేయమని అంటే బాపు గారు కూడా దండం పెట్టి ఈ ప్రపంచంలో ఈ రాక్షసులు దానవుల్ని హీరోయిజం చేస్తూ ఒక యాక్ట్ చేయాలన్నా వాళ్ళ మీద సినిమా తీయాలన్నా వా దానికి దర్శకత్వం వహించాలన్నా దానికి ఏకైక ఒక్క మగాడు దట్ ఈస్ వన్ అండ్ ఓన్లీ ఎన్టీ రామారారు సార్ మేము ఆ ప్రయత్నం చేస్తే మా ఇళ్లకు చంపేస్తారు సార్ జనం రాళ్ళేసి కొడతారు సార్ దయచేసి క్షమించండి సార్ మేము చేయలేమని అంటే అప్పుడు ఆ స్క్రిప్ట్ను పక్కన పెట్టి శ్రీనాథ కవిశార్ భూముడు చేయించారు బాపు గారు కాకపోతే లవకుశి చేయమని చెప్పి లవకుశిలో రావణాసుడు క్యారెక్టర్ పవర్ఫుల్ క్యారెక్టర్ రావణ బ్రహ్మ అంటే రావణాసుడు చనిపోయిన తర్వాత రాముడు ఇదవుతా ఉంటే సీతని ఆల్రెడీ అడవికి పంపించేస్తే అప్పుడు మార్నింగ్ సుప్రభాతం వస్తుంటే అప్పుడు రాముడు ఇదవుతా అప్పుడు రావణ బ్రహ్మ వస్తారండి ఎంట్రీ అవరాలు వచ్చి బాలక్క నువ్వేదో పెద్ద ఇది అనుకుంటున్నావు బాబా పోటు నువ్వు పెద్ద పోటు కాదు నేను చచ్చిపోయే ముహూర్తం నేను పెట్టా నేను ఆ సీతమ్మ చరిత్ర ప్రపంచానికి తెలియటం కోసం సీతమ్మని తీసుకొచ్చా సీతమ్మని నేను అనుభవించడానికి కాదు అనుభవించాలంటే నాకు అది పెద్ద సమస్య కాదు కానీ నాకు అనుభవించే ఉద్దేశం లేదు సీతమ్మ సాధ్వి చరిత్ర ప్రపంచానికి తెలియ చెప్పడం కోసం నేను తీసుకొచ్చి నేను ఇచ్చేసి నీ చరిత్ర నేను తెలియజేసి సీతమ్మ కోసం నేను చేస్తే సీతమ్మ నాకు అడిగి పంపించి నువ్వు ఎట్టా నిద్రపోతావు నువ్వేంటి అని చెప్పి చెప్పే క్యారెక్టర్ అది రిజెక్ట్ చేశారు సో అట్ట రాముడు క్యారెక్టర్లో రావణాసురుడు అట్లాగే ఇటు కృష్ణుడు ఇటు ఈడ సైడ్కి వచ్చేటప్పుడు భీముడు అర్జునుడు ఇవన్నీ చేస్తూ ఇటు దుర్యోధనుడు ఇటు కీచకుడు అవును ఇవన్నీ చేస్తూ ఇట్ట రెండుని చేయగలగటం అనే దగ్గర రెండిటిని ప్రజలను ఒప్పించగలగటం అనేది ఒక పెద్ద చరిత్ర అవును ఈ పెద్ద చరిత్రలో సరే అప్పుడు కేవీ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత ఆయన సీతారామ కళ్యాణంలో పేరేసుకోలేదండి డైరెక్టర్ కార్డు ఉండదు ఉండదు ఆ సినిమాలో లేదు అది అయిపోయిందండి ఇది మైథలాజికల్ ఈ జోనర్ నెక్స్ట్ ఫోక్లోర్ జోనర్లో గులే బకావలి కట్ చేశారండి గులే బకావళి కథకు కూడా టైటిల్ కార్డులో ఎక్కడ డైరెక్టర్ కార్డు ఉండదు అది అయిపోయింది నెక్స్ట్ ఇంకో మూడో సినిమా చేస్తున్నారు చేస్తుంటే ఈయన్ని అప్పట్లో ఏంటంటే తెలుగు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ లేకపోతే తమిళనాడు కానీ కర్ణాటక కానీ అదే తమిళనాడు అంటే మనకు మొదట్లో మన కలకటాల సినిమా ఇండస్ట్రీ పుట్టి కొల్హాపూర్ షోలాపూరు ముంబై నుంచి మనకు చెన్నై వచ్చింది చెన్నై వచ్చిన జోన్లో అప్పుడు కర్ణాటకకు లేదు కేరళకి ఇండివిజువల్గా లేదు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి లేదు ఇలాంటి లేని ఇండస్ట్రీ టైంలో మనకు అదొకటే ఉండేది అదొకటే ఉండే రోజుల్లో ఆయన ఆ రోజుల్లో ఇవాళ ప్యాన్ ఇండియా అంటున్నారు ప్యాన్ ఇండియా అంటే ఆయన ఆరో సినిమా పాతాళ భైరవాణి ఆయన యాక్ట్ చేసింది మొదటి సినిమా మన దేశం చిన్న ఇంత వేషం వేశారు రెండో సినిమా ఫస్ట్ యాక్చువల్గా ఫస్ట్ కమిట్ అయిన సినిమా పల్లెటూరి పిల్లడి అది కూడా రాజు గారి డబ్బు సహాయంతో బిఎస్ సుబ్రహ్మణ్య రిలీజ్ అయింది కమిట్ అయింది పల్లెటూరు పిల్లలు పల్లెటూరు పిల్ల కమిట్ అయ్యారు బిర్జాపురం గారి ఫైనాన్షియల్ సపోర్టుతో బిఎస్బారావు గారు చేయటం జరిగింది అంటే యాక్చువల్ కమిట్ అయిన రోజుకి ఈయన ఫైనాన్షియల్గా అంత ఇది లేదు యాక్చువల్గా ఎల్వీ ప్రసాద్ గారి ద్వారానే ఈయన ఆర్టిస్ట్గా అసలు ఫస్ట్ విజయవాడలో ఎల్వీ ప్రసాద్ గారు చూసి ఆర్టిస్ట్గా రమ్మంటాం ఆర్టిస్ట్గా రమ్మనమన్నప్పుడు ఈయన ఏంటంటే మొత్తం బా యాజ్ ఇట్ ఈజ్గా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బ్రిటిష్ కౌన్సిల్ వాళ్ళు ఎగ్జామ్ పెడితే ఏడు వేల మంది ఎగ్జామ్లో కూర్చొని రాస్తే ఏడుగురు పాస్ అయ్యారండి ఆ ఏడుగురులో ఈయన ఒక సబ్ రిజిస్టార్గా ఇది సబ్ రిజిస్టర్గా చేస్తూ అక్కడ బ్యూరోక్రాట్ సిస్టమ్స్ అక్కడ ఈ లంచగొండితనాలు ఇవన్నీ చూస్తూ నాకు ఈ నచ్చదు అని చెప్పి రిజైన్ చేసి అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు చెప్పినప్పుడు వెళ్లకుండా లేటర్లో ఆయన మెడ్రాస్ వెళ్ళటం జరిగింది ఓకే మెడ్రాస్ వెళ్ళటం జరిగిన తర్వాత మెడ్రాసులో ప్రయత్నం అంటే బిఎస్ సుబ్బారావు గారు కనెక్ట్ అయ్యాడు బిఎస్ సుబ్బారావు గారు ఫస్ట్ సినిమా అనుకున్నాం అనుకున్న తర్వాత ఎల్వి ప్రసాద్ గారిది ఏంటంటే నువ్వు వచ్చే టైంకి ఆ సినిమా అయిపోయింది ఇప్పుడు ఇంకో సినిమా చేస్తున్నాము అని చెప్పి మన దేశం యాంగిల్లో ఉందండి మన దేశం యాంగిల్లో అంటే హెచ్ఎం రెడ్డి గారు సినిమా చేస్తా అంటే యాభై రోజులు ఆయన చెప్పిన డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ అండి కొన్ని కిలోమీటర్ల పాటు నడుచుకుంటూ వెళ్ళి ఆయన ఐదింటికి చెప్తే నాలుగు నలభై ఐదుకుండి నాలుగింటికి చెప్తే మూడు నలభై ఐదుకుండి మూడింటికి చెప్తే రెండు నలభై ఐదుకుండి అటు యాభై రోజులు తిప్పించుకున్న తర్వాత యాఫై ఒకటి రోజు హెచ్ఎం రెడ్డి గారు నువ్వు మానేస్తావేమో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ చెప్తే హ్యాపీగా సేఫ్లో ఉందాం అనుకున్నాను కానీ నువ్వు మాంటలేదు లేదు ఓ పట్టువదల విక్రమార్కులలాగా నువ్వు నడుచుకుంటా ఇంత వచ్చి నువ్వు ఇంత డెడికేటెడ్గా ఒక టైం సెన్సు ఓ డిసిప్లిన్ ఒక డెడికేటెడ్గా నువ్వు ఉండవు ఇప్పటికి కూడా నేను చెప్పకపోతే సిగ్గు అవుతుంది నాకు పేరు గొప్ప నేను ఒక భక్త ప్రహ్లాద అంటే తెలుగు ఫస్ట్ టాకీ సినిమాకి నేను దర్శకుండా అలాగే కాళిదాస్ అని చెప్పి తెలుగు తమిళ సినిమాలకి టాకీ సినిమాకి నేను డై నాకు చరిత్ర ఉంది కానీ నా దగ్గర డబ్బులు లేవు అలా అని డబ్బులు లేవు అని అందరితోనూ చెప్పలేను ఉన్నట్టుగా ఇలా చేస్తున్న పరిస్థితిలో నువ్వు ఇలా తగిలేవు ఇప్పుడు కూడా చెప్పకపోతే తప్పు అందుకని ఏమనుకోవద్దు నేను చేయలేను అని చెప్పేయటం మూలంగా అక్కడి నుంచి బిఎస్ సుబ్బారాదర్స్ పిఎస్ గారు కూడా అవాయిడ్ చేస్తే ఒక కాగితం రాసి నేను అంత ఇది అడుక్కునే పరిస్థితిలాగా కాదు నేను ఒక ఎడ్యుకేటెడ్ని నేను ఒక సబ్ రిజిస్టర్ పదవి వదులుకుని కూడా వచ్చాను నేను బతకగలగటం నాకు తెలుసు నాకేమీ ఒకళ్ళు బతుకివ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి రాసి నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి ఆయన బయలుదేరి ట్రైన్ ఎక్కితే అప్పుడు బిఎస్ సుబ్బారారు వర్షంలో తడుచుకుంటే ఆ ట్రైన్ నుంచి దింపి తీసుకొచ్చి వెయ్యి నూట పదహారులకి అగ్రిమెంట్ చేశారు హీరోగా సినిమా అది అయితే అయితే ఆ వెయ్యి నూట పదహారులు అగ్రిమెంట్ అయినా ఈయన దగ్గర డబ్బులు లేవు బిఎస్ సుబ్బార్ దగ్గరికి డబ్బులు లేవు డబ్బులు లేకపోతే అప్పుడు ఎల్వి ప్రసాద్ ఉండి రే బాబు నువ్వు కొత్తాడు కొత్తాడు నీ దగ్గర డబ్బులు లేవు ఈ పరిస్థితుల్లో తను ఏదో ఒకటి అసలు ముందు వేషం అని చెప్పి అప్పుడు మన దేశమే దాంట్లో యాక్ట్ చేస్తే ఈయన ఆల్రెడీ నాటకాలలో స్కూళ్ళల్లో యాక్ట్ చేసినప్పుడు యాజ్ ఇట్ ఈస్గా వేరే ఎవరు నాగమ్మ క్యారెక్టర్కి ఏదో అనుకుంటే ఆ నాగమ్మ క్యారెక్టర్ లేడీ ఆర్టిస్ట్ రాకపోతే ఆ లేడీగా ఎన్టీ రామారావుని పెట్టమని అడగటం ఆ ఎన్టీ రామారావు నేను యాక్ట్ చేస్తాను కానీ ఒక కండిషన్ నా మేసన్ తీసుకో దానికైతే యాక్ట్ చేస్తానని చెప్పి అది యాక్ట్ చేయటం జరిగిందండి అప్పుడు దానికి నాటక సమాజంలో మేసాల నాగమ్మ ఓకే ఆ మేసాల నాగమ్మగా ఇంటిరామరావు ర్యాక్ట్ చేసి ఆ నాటకాలు ఇది సరే దాంతో అసలు ముందు చూద్దామని చెప్పి మన దేశంలో చిన్న వేషం ఆ చిన్న వేషంలో ఆయన డెడికేటెడ్గా కట్ అన్నా కూడా ఆయన ఆ యాక్షన్లోనే ఉంది అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు నాలుగు సార్లు కట్ కట్ అంటే ఆ మూడ్ నుంచి బయటికి రా ఓకే సో అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు నాటకాల పరంగా మీకు ఆ మూడ్ అది ఉంటుంది కానీ ఇక్కడ సినిమా పరంగా సినిమాటిక్గా కట్టడంగానే ఆగిపోవాలి ఆ ఇమోషన్ని క్యారీ చేయొద్దు అని చెప్పి అది నేర్పిన తర్వాత దాని తర్వాత అప్పుడు ఎల్వి ప్రసాద్ గారే షావుకార్ సినిమా చేశారు విజయ ప్రొడక్షన్స్ అయితే ఫస్ట్ రిలీజ్ అయిన సినిమా షావుకారు మన దేశం కదా మన దేశం ఆర్టిస్ట్గా గా ఫస్ట్ హీరోగా రిలీజ్ అయిన సినిమా షావుకారు దాంట్లో జానకి గారు చేశారు అందుకనే ఆవిడ పేరు షావుకారు జానకే అంటే ఫస్ట్ రిలీజ్ అయిన హీరో సినిమా ఎల్వీ ప్రసాద్ గారు డైరెక్టర్ విజయ ప్రొడక్షన్స్ మూడో సినిమాగా పల్లెటూరు పిల్లలు రిలీజ్ అయ్యింది ఓకే నాలుగో సినిమాగా మాయారంభ అది తెలుగు తమిళ్ బైలింగ్ వెల్ సుందరలాల్ మెహతా గారు చేశారు సో అంటే బైలింగ్ వెల్ తెలుగు తమిళ్ మాయాంభ అనేది నాలుగో సినిమాగానే చేశారు ఇంటి రామారా దాని తర్వాత ఆరో సినిమాగా పాతాళ భైరవండి పాతాళ భైరవికి తెలుగుకి విజయ ప్రొడక్షన్స్ వాళ్ళు ప్రొడ్యూసర్ తెలుగు తమిళ్ళు హిందీకి విజయ ప్రొడక్షన్స్ కాదు హిందీకి జెమినీ వరల్డ్ వేరే బ్యానర్ చేస్తే అది బాంబేలో కూడా వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడింది అది స్టార్ట్ వచ్చింది వేరే కాదు కాదండి మీకు యాజ్ ఇట్ షావుకారు పల్లెటూరు పిల్ల అన్ని ఆ రోజుల్లో సుందర్లాల్ నేత గారు అంటే పెద్ద ఫైనాన్సియర్ అసలు ఇండస్ట్రీకే పెద్ద ఫైనాన్సియర్ ఆయన ప్రొడక్షన్లో కూడా ఆయన చేశాడు నాలుగు సినిమా విజయా ప్రొడక్షన్సు రెండో సినిమా రిలీజ్ అయిన సినిమా రెండో సినిమా గారు అంటే బిఎస్బర మీర్జాపురం రాజు గారిదే ఫస్ట్ సినిమా మన దేశం అండి అవును మీర్జాపురం రాజు గారి దాంట్లో కృష్ణవేణి గారు ఆవిడ ఆ రోజున ఆర్టిస్టు గాయకురాలు నిర్మాత మళ్ళా శోభనాచాల స్టూడియో ఓనర్ అండి ఓనర్ ఆవిడ ఇది ఆ మన దేశంకి పేరల్లో కీలుగుర్రం అది నాయశ్వర్తాలు చేసుకుంటాం ఇలా పేరల్లో ఉన్న జోనర్ నుంచి అప్పుడు అలా మన దేశంలో చేసిన ఆర్టిస్ట్ పరంగా ఆర్థిక సహాయంతో పల్లెటూరు పిల్లలు ఓకే సో ఇలా డ్రైవ్ వెళ్ళింది డ్రైవ్ వెళ్ళి పాతాళ బేరవతో మొత్తం త్రూఅవుట్ ఇండియా అండి ఈవెన్ వన్ సెవెంటీ ఫైవ్ డేస్ బాంబేలో ఆడిందండి పాతాళ బేరు స్ట్రైట్ హిందీ సినిమా ఫ్యాన్ ఇండియా సినిమా ఫ్యాన్ ఇండియా అండి మీకు రంబ తెలుగు తమిళ్ ఫ్యాన్ ఇండియా కతాళ బైర్ తెలుగు తమిళ హిందీ అండి ప్రపంచం ఆడింది బాంబే లో కూడా సూపర్ హిట్ దాని తర్వాత నయా ఆద్మీ అని చెప్పి సినిమా చేశారు అది సూపర్ హిట్ అండి బాంబే లో అది మనకు తెలుగులో సంతోషం ఆ సినిమా దాని తర్వాత మన భరణి పిక్చర్స్ భానుమతి రామకృష్ణ గారు చెండీ రాణి అండి తెలుగు తమిళ హిందీ అండి అది సూపర్ హిట్ అండి మూడు సినిమాలు సూపర్ హిట్ అయిన తర్వాత సుందర్లాల్ నేత గారు నువ్వు హిందీ సినిమా చేయరామరావు కోటి రూపాయలు నీకు రెమ్యేషన్ ఇస్తా ఆ రోజుల్లో కోటండి అంటే నాత గారు నా తెలుగు టెక్నీషియన్స్ నా తెలుగు ప్రజలు వాళ్ళు ఏమైపోతారు నేను హిందీకి వెళ్ళిపోతా నేను బాలీవుడ్కి వెళ్ళిపోతా బాలీవుడ్కి వెళ్ళిపోతే చాలా సంపాదిస్తా నా కుటుంబం బాగుపడద్ది నేను బాగుపడతా కానీ నా తెలుగు ప్రజలు నా తెలుగు కుటుంబం ఏమైపోతుంది సారీ సార్ నేను చేయను అని చెప్పి కోటి రూపాయలు రిజెక్ట్ చేసి కేవలం తెలుగు సినిమా పదివేల రూపాయలు చేసేయండి కోటి ఎక్కడా పదివేలు ఎక్కడ ఆ రోజు కోటి రూపాయలు తెచ్చుకుంటే హైదరాబాద్ నగరం మొత్తం కొనియచ్చండి ఆ కోటి రూపాయలతో ఆ రోజుల్లో మద్రాసు నగరం కొనియచ్చు అప్పట్లోనే మన తెలుగు వాళ్ళు జయరాజనర కూడా అక్కడ హిందీ సినిమాలు చేసేవాడు మీకు అసలు మీరు తెలుగు కాదండి ఎల్వి ప్రసాద్ గారు ఫస్ట్ టాకీ కాళిదాసు ఫస్ట్ టాకీ భక్త ప్రహ్లాద ఫస్ట్ హిందీ టాకీ ఆలమరాలో మూడిటిల్లో నటించిన ఆయనండి ఆయన అంటే సరే కాళిదాసు తెలుగు తమిళ్ గాను భక్త ప్రహ్లాద తెలుగు గాను డైరెక్షన్ చేసింది హెచ్ఎం రెడ్డి గారండి అంటే మన తెలుగు వాళ్ళు మీరు కలకటా ఇండస్ట్రీలో కూడా మనల్ని డామినెంట్ పర్సనాలిటీస్కి చేశారు ఇంకోటి ఎల్వి ప్రసాద్ గారు ఒక వారం రోజులు తిండి తినక లా పడుక్కుని తిండి లేని పరిస్థితిలో ఆయన ఇది చేస్తూ ఆయన ఇంత సామ్రాజ్యానికి ఇది అయ్యాడండి ఒక డైరెక్టర్గా ఒక ప్రొడ్యూసర్గా ఒక స్టూడియో ఓనర్గా ఇంత రూపాంతరం చెంది అంటే ఆయన స్వయం శక్తితో పెరిగాడండి అదే స్వయం శక్తితో పెరిగి ఇప్పుడు ఒక ఏక్ కేలి ఇలాంటి సినిమాతో హాసన్ని హిందీకి పరిచయం చేసిన ఆయన ఆయన ఒక ఇంటర్ రామారావు అట్ట సావుకర్జ ఇట్ట ఎంతోమంది పరిచయం చేసి అట్ట తెలుగుకి ఎప్పుడూ ఉందండి తెలుగుగా ప్రావీణ్యం ఉంది మన తెలంగాణ ప్రాంతం నుంచి పైడి జయరాజు గారు ఇక్కడ నుంచి ఆ రోజు కమ్యూనికేషన్ సిస్టమ్ లేక ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లేకుండా కరీంనగర్ నుంచి కొండల గుట్టలు రాళ్ళు దాటుకుంటూ బాంబే వెళ్ళి బాంబే నుంచి దాదాసాహెబ్ ఫాల్కే చేసి రెండవ సినిమా దిలీప్ కుమార్ గారికి డైరెక్షన్ చేశాడండి ఇది తెలుగు తరిత్ర చూసుకుంటే సరే అయిన తర్వాత సుందరలాల్ గారు రిజెక్ట్ చేశాడు దాని తర్వాత శాంతారాం గారు చాలా గొప్ప అయినండి శాంతారాం గారు వాళ్ళ భార్య గాను దుష్యంతుడిగా ఎన్టీ రామారావుని యాక్ట్ చేసి హిందీ సినిమా యాక్ట్ చేయమని అడిగాడు అడిగితే నేను చేయను అని చెప్పాడు నేను హిందీ బాలీవుడ్కి వచ్చేస్తే నా తెలుగు సాంకేతిక నిపుణులు నా తెలుగు ప్రజలు నా తెలుగు వాళ్ళు ఏమైపోతారు అంటే ఆ తెలుగు అనే దగ్గర ఆయన ప్రేతంగా అమితంగా ప్రేమించేశాడు